Mysore Sandal soap మన దేశ వారసత్వ సంపదలో అంతర్భాగమైనటువంటి ఈ సబ్బు పేరు వినగానే చాలా మందికి గంధపు వాసన గుర్తొస్తుంది కదా. 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ సబ్బు యొక్క తయారీ వెనుకున్న అసలు కథ ఏంటో మీకు తెలుసా? 18వ శతాబ్ద కాలంలో మైసూర్ రాజ్యం ఐరోపాకి గంధపు చెక్కల ఎగుమతులు చేసేది. 1913 నాటికి గంధపు చెక్కల ఎగుమతుల్లో మైసూర్ రాజ్యం నెంబర్ 1 పొజిషన్ లో ఉండేది. మైసూర్ రాజ్యానికి గంధపు చెక్కల ఎగుమతులు మరియు ఐరన్ ఎగుమతులే ప్రధాన ఆదాయ వనరులుగా ఉండేవి. స్కూళ్లు, కాలేజీలు, యూనివర్సిటీలు, కంపెనీలను సైతం స్థాపించి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించేవారు. అయితే ఇంతలో మొదటి ప్రపంచ యుద్ధం కారణంగా ఎగుమతులన్నీ నిలిచిపోయాయి. పరిస్థితులు మారతాయేమోనని ఏడాది వరకు వేచి చూసినా మారకపోవడంతో వేల టన్నుల గంధపు చెక్కల నిల్వలు రాజ్యంలోనే పేరుకుపోయాయి. దాంతో అప్పటి మైసూర్ రాజు అయినటువంటి కృష్ణరాజ వడియార్ గారు మైసూర్ దివాన్ అయినటువంటి సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారితో చర్చించి ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి పెట్టారు. తామే గంధపు చెక్కల నుంచి ఆయిల్ వెలికి తీస్తే బాగుంటుందనే ఆలోచనతో 1916లో శాండిల్వుడ్ ఆయిల్ ఫ్యాక్టరీని స్థాపించారు. కొంతకాలానికి ఫ్రాన్స్ నుండి మహారాజును కలవటానికి వచ్చినటువంటి ప్రతినిధులు రాజుగారి కోసం కొన్ని బహుమతుల్ని తీసుకొచ్చారు. అందులో సువాసనలు వెదజల్లుతున్న ఒక సోప్ రాజుగారికి బాగా నచ్చింది. అది శాండిల్వుడ్ ఆయిల్ తో తయారైందని తెలుసుకుని తామెందుకు అలాంటి సబ్బును తయారు చేయకూడదని విశ్వేశ్వరయ్య గారితో చర్చించగా బాంబేలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ నుంచి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ని పిలిపించిన విశ్వేశ్వరయ్య గారు యువకుడు, ప్రతిభావంతుడు మరియు యువ శాస్త్రవేత్త అయిన గార్లపూడి శాస్త్రి గారిని ఇంగ్లాండ్కి పంపి సబ్బుల యొక్క తయారీని పూర్తిగా పరిశీలించి రావాల్సిందిగా పురమాయించారు. సోప్ తయారీ ఫార్ములా రెడీ అయ్యాక ఎంతో వేగంగా బెంగళూరులోని కేఆర్ సర్కిల్లో ఫ్యాక్టరీ నిర్మాణం గావించారు. సోప్ తయారై మార్కెట్లోకి వెళ్ళాక మైసూర్ శాండల్ కు మంచి ఆదరణ లభించింది. 1944లో శివమొగ్గలో మరో యూనిట్ కూడా ప్రారంభించారు. కంపెనీ లోగోగా సింహం శరీరం మరియు ఏనుగు యొక్క తల కలిగిన శరభను ఎంచుకున్నారు. కర్ణాటక యొక్క ప్రభుత్వ చిహ్నంలో కూడా ఈ శరభ కనిపిస్తుంది. 1980లో సోప్ మరియు ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ యూనిట్స్ మెర్జ్ అయ్యి కర్ణాటక సోప్స్ అండ్ డిటర్జెంట్స్ లిమిటెడ్ గా ఆవిర్భవించింది. ప్రభుత్వ విభాగంలో ఇప్పటికీ సక్సెస్ఫుల్ గా రన్ అవటమే కాదు, 15 దేశాలకు సైతం ఈ సోప్ ఎక్స్పోర్ట్ అవుతోంది. ఇంతటి చరిత్ర కలిగిన ఈ సోప్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో తెలియజేయండి.